Hello friends, welcome back to Neetu's world. ఇప్పటికీ చాలా వరకు అఖండ టూ మూవీ అందరూ చూసేసే ఉంటారు కదండి. ఇంకా ఎవరు కొంతమంది చూసి ఉండరు. వాళ్ళు ఎప్పుడు OTT లోకి వస్తుందా అప్పుడు చూద్దాము అని చెప్పి వెయిట్ చేసే వాళ్ళు కూడా ఉండే ఉంటారు కదా. మోస్ట్లీ అఖండ వన్ అసలు చూడని వాళ్ళు కూడా చాలామంది అఖండ టూ చూసి ఉంటారు కదా, చాలామంది చూసి ఉంటారు. ఎక్కువ సనాతన ధర్మంలో ఉండి పూజలు చేసి మూవీస్ చాలా చాలా తక్కువ చూసేవాళ్ళు. అసలు అఖండ టూలో ఏముంది చూద్దాము అని చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. సో వాళ్ళందరికీ ఏంటంటే అఖండ టూ జాన్ నైన్త్న నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అవుతుంది కదా. సో ఇంకా వన్ వీక్ ఉందండి. దానికన్నా ముందే టూ చూసే ముందే అఖండ వన్ ఒకసారి చూడండి. అఖండ వన్ కూడా చాలా బాగుందండి మూవీ మాత్రం. నేను అఖండ వన్ చూడలేదు, డైరెక్ట్గా అఖండ టూ చూసాను అనమాట. బట్ నేను మొన్న వీడియో చేశాను చూసారా, రివ్యూ అంతా. దాని కింద కామెంట్స్ చాలామంది చేశారు, అఖండ వన్ ఖచ్చితంగా చూడండి మీరు, అది చాలా బాగుంటుంది, ఒకసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది అని చెప్పి చాలామంది కామెంట్స్ పెట్టారు. సో మీ కామెంట్స్ చూసి నేను ఈరోజు ఏంటంటే యూట్యూబ్లోనే చక్కగా హెచ్డి ప్రింట్ ఉందండి మూవీ మొత్తం చూశాను. సూపర్ అండి. బోయపాటి గారికి అసలు మంచి మంచి కథలు ఎలా వస్తాయో కానీ అవన్నీ బాలకృష్ణ గారితో చేస్తారు. అవి కూడా అసలు కథ బాగుంది, స్టోరీ కొత్త కొత్త స్టోరీస్ అనమాట. తీయటం కూడా బాలయ్యబాబు గారు యాక్టింగ్ కూడా చాలా బాగా చేశారు. అఖండ వన్ కూడా సూపర్గా ఉంది. మీరు ఇంకా అఖండ టూ చూడని వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అవుతుంది OTT లో చూద్దాం అనుకునే వాళ్ళు దానికన్నా ముందే ఒకసారి అఖండ వన్ చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే కనుక. వన్ కూడా సూపర్గా ఉంది. వన్లో కొన్ని డైలాగ్స్ చెప్పారండి, అసలు యూత్ని ఇన్స్పైర్ చేసేలాగా చెప్పే చెప్పించారనమాట. మొక్కల గురించి చెప్పారు స్టార్టింగ్లోనే. ఆ మొక్కలను నరుక్కుంటా వెళ్ళిపోతే చివరికి ఏమీ మిగలదు, ఒకసారి ఆ నరికిన చేత్తోనే మొక్కని నాటి చూడండి, దాని వాల్యూ తెలుస్తుంది అని చెప్పేసి. ఇలాంటి పెద్ద పెద్ద హీరోలు ఇట్లా మంచివి వాళ్ళ ద్వారా చెప్పిస్తే అదే ఫ్యాన్స్ కానీ వేరే వాళ్ళు కానీ యూత్ ఇప్పుడు జనరేషన్ వాళ్ళు ఫాలో అవుతారు. అలాంటి మంచి మంచి డైలాగ్స్ చాలా బాగున్నాయండి. అఖండ వన్లో కూడా డ్యూయల్ రోలే. మీరు వన్ చాలామంది చూసేసే ఉంటారు, చూడని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. డ్యూయల్ రోల్లో ఒక బాలకృష్ణ గారు అసలు డ్రెస్సింగ్ స్టైల్ కూడా ఎంత బాగుందండి. ఒక బాలకృష్ణ గారు ఫార్మర్ అనమాట. ఆయన వేసుకున్న వైట్ అండ్ వైట్లో ఉండి పెద్ద పెద్ద మీసాలు పెట్టుకుని చాలా బాగుందనమాట. స్పెషల్గా ఎందుకు చెప్తున్నానంటే మగవాళ్ళకి అందం ఏదో ఆ క్రీమ్ లిక్యూమ్ రాయాల్సిన అవసరం లేదు కదా, జస్ట్ వాళ్ళకున్న ధైర్యము అదొక్కటే అందం అని చెప్పనమాట. అది నాకు ఆ మూవీలో అనిపించింది. సో అందుకే స్పెషల్గా ఆ పాయింట్ కూడా చెప్పానండి. ఇంకా ఇంకా ఆ సినిమాలో ఎవరన్నా మంచి పని చేస్తే వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు అని చెప్పి అడుగుతారంట. ఎవరన్నా చెడ్డ పని చేశారంటే వాళ్ళు ఏ ఊరికి సంబంధించిన వాళ్ళు అంటే ఆ డైలాగ్ మాత్రం భలే అనిపించిందండి.
మనం ఏం చేసినా మంచైనా చెడైనా మన పేరెంట్స్ మాత్రం గుడ్ ఆర్ బ్యాడ్ వాళ్ళు బలవ్వాల్సిందే అన్నట్టు అనిపించింది. నెక్స్ట్ బాగా కష్టపడుకుని పదకొండు కిలోమీటర్లు సైకిల్ తొక్కి కలెక్టర్ జాబ్ సంపాదించింది అని చెప్పేసి హైలైట్ చేశారు. అదొకటి ఆ పాయింట్ నాకు బాగా టచింగ్గా అనిపించింది అనమాట. సో కష్టపడి పైకి రావాలి, ఈ కులమత భేదాలు ఇలాంటివన్నీ కాకుండా యూతే ముందుకు వెళ్ళాలి అన్నట్టు ఇన్స్పిరేషన్ వర్డ్స్ కూడా కొన్ని కొన్ని అనిపించినాయి అండి ఆ మూవీలో, బాగున్నాయి. ఇంకా ఇంకొక పాయింట్ ఏంటంటే శ్రీకాంత్ గారిని ఎప్పుడూ ఒక ఫ్యామిలీ మ్యాన్గా చూస్తాం కదా, దాంట్లో విలన్ రోల్ అనమాట. ఆయన కూడా చాలా బాగా చేశారనమాట, చాలా బాగుంది. కానీ ఒక్కొక్క సందర్భంలో శ్రీకాంత్ గారిని చూడంగానే ఏమని ఊహించుకుంటాము, ఒక మంచి హ్యాండ్సమ్ గాయ్ అన్నట్టుగా ఊహించుకుంటాం కదా. సో అలా చూడగానే విలన్గా నాకైతే ఫస్ట్ నవ్వు వచ్చింది. తర్వాత ఆయన కూడా చాలా బాగా చేశారు, ఆ ఆ రోల్లో ఇన్వాల్వ్ అయిపోయారు అన్నట్టు అనిపించింది. సో ఇంకా మెయిన్ పాయింట్ ఏంటంటే మదర్ సెంటిమెంట్ చాలా బాగా పెట్టారండి. పాప జనని, ఆ పాప వన్లో చూసిన ఈ జననిని చూసిన వాళ్ళు టూలో ఈజీగా అర్థమైపోతుంది. ఆ జనని ఆ జననితోనే టూ మూవీ అంతా లాగేశారనమాట. ఇంకా దాని తర్వాత డ్యూయల్ రోల్లో సెకండ్ రోలు బాలకృష్ణ గారు అఘోరాగా వేశారనమాట. అది కూడా ఏ దేవుడికి ఏ ఇంపార్టెన్స్ ఉంది అనేది ఎంత చక్కగా చెప్పారండి. ఫర్ ఎగ్జాంపుల్ పార్వతీదేవి శక్తి స్వరూపం అంటే శివుడేమో ఏంటి అన్యాయాన్ని ఎదిరించడానికి వస్తారు, దేవుడు ఉన్నాడా అని చెప్పి సైంటిస్టులు అడుగుతుంటే లేడని చెప్తుంటే లేదు దేవుడు ఉన్నాడు అనేది ఒక మంచి పాయింట్తో చాలా చక్కగా చెప్పారనమాట. చాలా బాగుంది. అది నేను చెప్పడం కాదు, మీరే డైరెక్ట్గా వెళ్ళి ఒకసారి అఖండ వన్ కూడా యూట్యూబ్లోనే ఉంది, అది కూడా హెచ్డి ప్రింట్ అండి. చక్కగా మీ చేతిలో మొబైల్ ఉంటుంది, లేకపోతే టీవీలో ఉంటుంది. ఒకసారి ఆన్ చేసుకుని అఖండ వన్ చూసి తర్వాత అఖండ టూ చూడండి, ఆ ఫీల్ మాత్రం బాగుంటుంది. దాంట్లో ఉన్న క్యారెక్టర్స్ అన్నీ కూడా అఖండ టూలో లింక్ ఉంటుంది కాబట్టి స్టోరీ ఈజీగా అర్థమవుతుంది. మనం చూసే దాంట్లో కూడా ఆహా బాగుంది అనేది లింక్ ఉన్నప్పుడు చాలా బాగుంటుంది అనమాట ఆ ఫీలింగ్. సో అఖండ వన్ కూడా సూపర్ మూవీ అండి, హిట్ మూవీ. నేను ఎప్పుడు చూశాను, సో దాని గురించి ఇప్పుడు చెప్తున్నాను అనమాట. సో టూ OTT లో చూడటానికి రెడీగా ఉన్న వాళ్ళందరూ కూడా అఖండ వన్ని యూట్యూబ్లో ఉంది, లేదు అని అంటే హాట్స్టార్లో అనుకుంటా. మీకు మంచి మూవీ ప్రింట్ కావాలి అంటే హాట్స్టార్లో ఉన్నట్టుంది, అక్కడైనా చూడండి. సో మూవీ చూసి ఎంజాయ్ చేయండి. ఓకే అండి, bye bye, take care. Please new members subscribe చేసుకుని వీడియోని సపోర్ట్ చేయండి. Thank you.